భూమి ముట్టుకొని కూడా తన్ని తరిమినోడు ఇదే లాల్ బహదూర్ శాస్త్రి.
హ్మ్.
పాకిస్తాన్ చేతుల్లో అక్కడ కాశ్మీర్ని మూడొంతుల పార్ట్ వదిలిపెట్టి వస్తాయి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ ఉచ్చ పోయించినోడు.
హ్మ్. హ్మ్.
ప్రజలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక్క పూట భోజనం చేసి రెండు పూట్ల భోజనాన్ని తీసుకెళ్లి సైన్యానికి ఇద్దామని చెప్పి దేశవ్యాప్తంగా తిరిగి అందరి చేత డబ్బులు కలెక్ట్ చేసి మరి సైన్యానికి లైఫ్ ఇచ్చి లేని ఆయుధాలు కొని మరీ ఇచ్చినోడు. అది that is Lal Bahadur Shastri. ఏకతాటి మీదకి తెచ్చిన లాల్ బహదూర్ శాస్త్రిని రష్యాలో తాష్కెంట్ ఒప్పందం పేరుతో పిలిచి చంపేశారు. ఒప్పందం అయిపోయాక మళ్ళీ ఇండియాకి రాగా రిజెక్ట్ చేస్తాడు, బలవంతంగా పెట్టించారు ఆ రోజున సంతకం. అది ఇండియాకి వచ్చాక మళ్ళీ రిజెక్ట్ చేస్తాడేమో అని చెప్పేసి రాత్రి అప్పటిదాకా ఆరోగ్యంగా మాట్లాడిన మనిషి తెల్లారేటప్పుడు గుండె ఆగిపోతుందా? ఆ మాట ఆ దరిద్రులు చెప్పారంటే ఇప్పుడు పోస్ట్ మార్టం చేయనీయక్కర్లేదా?
హ్మ్.
ఏం లేకుండా కూల్గా వదిలేసి వెంటనే అర్జెంటుగా ప్రధానమంత్రి అయిపోయింది ఆవిడ.
హ్మ్.
ఆ రోజు నుండి ఆ నాటకంలో పార్ట్లో భాగమే బంగ్లాదేశ్ యుద్ధం అయినా సరే, అంటే తన క్రెడిబిలిటీ పోయింది అక్కడ. ఆ క్రెడిబిలిటీని కవర్ చేసుకోవడానికి, డైవర్ట్ చేసుకోవడానికి ఈ నాటకం ఆడింది.
హ్మ్.
అదంతా లెగసీ ఆ ఇష్యూ టైప్లో. ఇక్కడ నరేంద్ర మోడీ అట్లా కాదు, ఒక సాధారణ కార్యకర్త, ఒక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వచ్చిన గెస్టులకి టీలు ఇస్తూ సమోసాలు ఇస్తా ఆ నాయకులు కలిపిచ్చే డ్యూటీ, ఆఫీస్ బాయ్.
హ్మ్. అవును.
అక్కడ
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ టైమర్ని ఆఫీస్ చూసుకోవడానికి పెడతారు, ఆఫీస్ సూపర్వైజర్కి.
అదే ఆఫీస్ అసిస్టెంట్ లాగా.
అట్లా చేసిన వ్యక్తి ఏకంగా ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 టర్మ్స్ గెలిపించుకున్నాడు. అది కూడా ఎట్లాంటి సందర్భాల్లో, 3 సార్లు ఎలాంటి సందర్భాల్లో గెలిచాడు?
ఆ!
భూకంపం వచ్చిన చోట్ల సదుపాయాలు లేక జనాలు చచ్చిపోయి వాళ్ళు వ్యతిరేకంగా ఓట్లేస్తారు. కానీ అక్కడ భూకంపం వచ్చాక అక్కడ ప్రజలు ఈయన చేసిన వే ఆఫ్ అడ్మినిస్ట్రేషన్కి లొంగిపోయారు, ప్రేమించారు, అందుకని మళ్ళీ గెలిపించారు ఆయన.
హ్మ్.
అది కూడా ఎట్లాగా, కేశుభాయ్ పటేల్, వాఘేలా అనే ఇద్దరు మహామహా సీనియర్ నాయకులు, ఆ ఇద్దరిని ఒకడు సగం ముఖ్యమంత్రి చేశారు, ఇంకోటి సగం ముఖ్యమంత్రి చేశారు. వాళ్ళిద్దరి మధ్య గొడవలోనే ఈయన తీసుకొచ్చి సీఎం చేసింది.
హ్మ్.
ఈయన సీఎం చేస్తే వాళ్ళిద్దరు ఈయన ఓడగొట్టడానికి చూశారు, బీజేపీని ఓడగొట్టడానికి చూశారు.
హ్మ్.
ప్రజలు మాత్రం మోడీని గెలిపించారు, బీజేపీని గెలిపించారు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఆ తర్వాత కాలగర్భంలో కలిసారు. వాఘేలా వెళ్ళి